కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ శ్లోకం. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్దనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణః ఫలహేతవః. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు: దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానమును ఆశ్రయించుము. ఓ అర్జున, ఫలాపేక్షతో చేసే పనులను త్యజించుము. బుద్ధిని ఆధ్యాత్మిక దివ్యజ్ఞానంలో స్థిరంగా ఉంచి చేసే పనుల కన్నా అవి నిమ్నస్థాయికి చెందినవి. తమ కర్మఫలములను తామే భోగించగోరేవారు లోభులు, పిసినారులు అని అన్నారు. పనికి రెండు దృష్టికోణాలున్నాయి. మనం బాహ్యంగా చేసే క్రియ, ఇంకోటి దాని పట్ల మన అంతర్గతంగా ఉన్న దృక్పథం. ఉదాహరణకి బృందావన పుణ్యక్షేత్రంలో ఒక దేవాలయం కడుతున్నారనుకోండి. అక్కడి పనివారు ఒక పుణ్యకార్యంలో పాలు పంచుకుంటున్నట్లే. కానీ వారి దృక్పథం ప్రాపంచికమైనది. వారికి వారి జీతం గురించే ఆలోచన. మరొక కాంట్రాక్టర్ ఎక్కువ జీతం ఇస్తున్నారంటే ఆ కొత్త యజమాని దగ్గరికి వెళ్ళి పని చేయడానికి వెనుకాడరు. అక్కడే బృందావనంలో ఉన్న ఒక సాధువు ఒక గొప్ప గుడి కడుతున్నారని చూసి భగవత్ సేవలాగా కరసేవ, స్వచ్ఛంద పని చేస్తాడు. బాహ్యంగా సాధువు చేసే పని, ఆ పనివారు చేసే పని ఒకటే అయినా వారి అంతర్గత దృక్పథంలో చాలా తేడా ఉంది. ఈ శ్లోకంలో అర్జునుడికి ఉత్తమమైన అంతరంగిక దృక్పథాన్ని పెంచుకోమని శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నారు. స్వీయ భోగం కోసం పనులు చేసేవారు పిసినారులు. ఫలములపై ఆశ త్యజించి తమ పనులన్నీ భగవత్ అర్పితం అని చేసేవారు ఉత్తములు. కర్మఫలములను భగవత్ అర్పితం చేసిన వారు నిజమైన జ్ఞానం కలిగిన వారు అని మనం అర్థం చేసుకోవాలి. మనం చేసే పనులు భగవంతుని ప్రీతి కోసం భగవత్ అర్పితంగా చేయటం నేర్చుకున్నట్లయితే ఆ సేవా దృక్పథం దోషరహితం అవుతుంది. జై శ్రీకృష్ణ.